తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి పేరుతో ఫోన్లో మాట్లాడి విద్యాశాఖలో పోస్టింగ్లు, అమాయక ప్రజలకి డబుల్ బెడ్రూమ్స్ మరియు ఫుడ్ కార్పొరేషన్లో జాబులు ఇప్పిస్తానని చెప్పి మోసాలకి పాల్పడుతున్న ప్రధాన నిందితుడు అనుగు సురేందర్ రెడ్డితో పాటు మరో 5గురు నిందితులను అరెస్టు చేసిన మల్కాజ్గిరి ఎస్ఓటి మరియు కీసర పోలీసులు. నిందితుల వద్ద నుండి 98 నకిలీ 2 పడకల గదుల కేటాయింపు పత్రాలు, కీసర ఆర్డీఓ స్టాంపులు మరియు 1,97,000 నగదు స్వాధీనం. బాధితులలో 7 మంది విద్యాశాఖ అధికారులు. తెలంగాణ రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసాలు పాల్పడుతున్న ముఠా అని తెలిపిన రాచకొండ సిపి. తెలంగాణ ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి పేరుతో మోసాలకు పాల్పడుతున్న ముఠా సిపి. సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతూ మోసాలు పడుతున్న ముఠా సభ్యులు. 2021 సంవత్సరంలో A1 Surender Reddy cricket betting లో నేరేడ్మెట్ పీసీలో అరెస్ట్ అయిన వ్యక్తి నవంబర్ 2022 సంవత్సరం నుండి మొదలైన డబుల్ బెడ్రూమ్స్లను ఇప్పిస్తామని మోసం చేస్తున్న ముఠా. దాదాపుగా 107 మంది నుండి 1,04,00,000 రూపాయలు వసూలు చేసిన ముఠా సభ్యులు. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా FCI లో ఉద్యోగాలు ఇప్పిస్తామని 18.5 లక్షల రూపాయలు వసూలు చేస్తారని ఇలాంటి మోసాలు చేస్తున్న ముఠా సభ్యులను తెలిపిన సిపి సురేందర్ బాబు.
గారికి నాకు కావాల్సిన ట్రాన్స్ఫర్ కావాలని చెప్పారు. అంటే అంతగా వాళ్ళు నమ్మించగలిగారు. ఉద్యోగం కోసం అని పోయిన వ్యక్తి ఆ ఉన్న ప్రిన్సిపాల్ గారికే నీకు ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పారు. అది చేయించడానికి కోసం చెప్పేసి సెక్రటరీ గారి దగ్గర కూడా వెళ్ళగలిగారు. సో బట్ సెక్రటరీ గారు తెలివిగా ఇది తప్పు అని తెలుసుకొని అది చేయలేదు. అయితే ఇందులో మీకు ఎందుకు మేము ఈ ప్రెస్లో ద్వారా తెలియజేస్తున్నాం అంటే, సెక్రటరీ గారు కాబట్టి తెలుసుకోగలిగింది డిఫరెంట్ మెథడ్స్లో. బట్ సామాన్య ప్రజలకి తెలియదు. అంత పెద్ద మనిషి పేరు చెప్పేసరికి నిజమే అనుకొని ఇచ్చేస్తారు. అది జరగద్దు. ఫ్రీ అండ్ ఫేర్ ప్రాసెస్లో ఈ ట్రాన్స్ఫర్స్ కానీ పోస్టింగ్ సెలక్షన్స్లో కానీ ఉంటాయి, డబుల్ బెడ్రూమ్ అలొకేషన్స్లో కూడా ఉంటాయి అనేది మెసేజ్ ఇవ్వడానికి కోసమే మేము చెప్తున్నాం. సో కామన్ పీపుల్ ఏమైందంటే ఈ విషయాన్ని వాళ్ళు తెలుసుకోలేకపోతారు. వాళ్ళు డబ్బులు ఇవ్వడం జరుగుద్ది. వీళ్ళేమో ఆ డబ్బులు తీసుకొని బెట్టింగ్లో పెట్టి వాళ్ళ జల్సాలు చేస్తున్నారు. అడిగితేనేమో మేము మళ్ళీ చేయిస్తాము, కొంచెం డిలే అవుతుందని చెప్పి ఒక ఆర్డీఓ గారు ఫోన్ చేస్తారు. ఆర్డీఓ గారు స్టాంప్తో కూడా సంతకాలు పెట్టినవి కూడా సీజ్ చేస్తాం. సో ఒక టోటల్ రాకెట్ అనమాట. వాళ్ళు ఫస్ట్ ఇంట్రొడ్యూస్ అయ్యి వాళ్ళతో సహాయం కోసం వెళ్ళి అధికారుల పేరు చెప్పి మళ్ళీ వాళ్ళకు కూడా మోసం చేసి వాళ్ళని కూడా మీకు లాభం చేస్తాం, మీకు ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి మళ్ళీ ఫోన్ చేసినట్టు ఇట్లా అడ్వైజర్ గారు, నేను మాట్లాడుతున్న అడ్వైజర్ అని చెప్పి మాట్లాడి ఆయన పేరును మిస్యూజ్ చేసి ఇచ్చేస్తారు. ఇది అంతేకాకుండా స్టేట్ గవర్నమెంట్లోనే ట్రాన్స్ఫర్స్ కాదు, FCI food corporation ఇండియాలో కూడా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పారు. వాళ్ళకి ఇంకా ఎక్కడ ఈ లెవెల్ నుంచి నెక్స్ట్ లెవెల్ వెళ్ళారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోస్ట్ కూడా ఇప్పిస్తాం అని అక్కడ ఇద్దరి దగ్గర కూడా వాళ్ళు డబ్బులు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా టోటల్ మనకి తెలిసినది ఇప్పుడు 107 మంది దగ్గర ఇలా డబ్బులు తీసుకోవడం జరిగింది. ఈ సురేందర్ రెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను 2021లో కూడా బెట్టింగ్ కేసులో నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్లో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఈ బెట్టింగ్ ఆడుతున్నాయి ఇటువంటి ప్రక్రియలో అతను ఇన్వాల్వ్ అయినాడు. ఇందులో మీకు ముఖ్యంగా ఉన్నటువంటి నేరస్తులు సురేందర్ రెడ్డి, ఇతను బేసికల్లీ ఒక మిడ్ డే మీల్ ప్రోగ్రాంలో అతను వాళ్ళ మదర్ పనిచేస్తుంటే అందులో చిన్నగా కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్నాడు. అప్పటి నుంచి కూడా నేను ఒక ఎంప్లాయీని, గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్తూ ఉండడం మూలంగా అందరూ నమ్మేయడం చేస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ ఇంటరాక్షన్లో మీకు అనౌన్స్ చేస్తున్నాం. ప్రభుత్వ రంగంలో, ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తుల నేమ్స్ డ్రాపింగ్లో కానీ వాళ్ళలాగా ఇంపర్సనేట్ చేసి కొన్ని గల్లిబుల్ పీపుల్ని చీట్ చేస్తున్న ఫ్రాడ్స్టర్స్ని పట్టుకోవడం జరిగింది. అది మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి మోసాలు వేరే ప్రజలు గురి కావద్దు, ఇలా మోసాలు చేసిన వాళ్ళు తప్పకుండా పట్టుబడతారనేటువంటి ఒక భయం వాళ్ళ మనసులో వెళ్ళాలి. కాబట్టి మీకు విశదీకరిస్తున్నాం. దీని ద్వారా ప్రజలు ఎవరు కూడా మోసపోకుండా ఉండే విధంగా మేము చేస్తున్న ఈ ప్రయత్నం. దీంట్లో ఒక 3 వెరైటీస్ ఆఫ్ ఫ్రాడ్స్ ఈ ఫ్రాడ్స్టర్స్ చేశారు. ఒకటి ఏంటంటే 2 BHK double bedroom flats ఇప్పిస్తున్నాము, మాకు అధికారుల దగ్గర ప్రభుత్వంలో ఇంపార్టెంట్ పీపుల్ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా ఇస్తామని చెప్పి ఇది మేము సీజ్ చేసిన ఒక ఇది 2 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అలాట్ అయినట్టుగా ఒక క్రియేట్ చేస్తారు ఫేక్ డాక్యుమెంట్. ఇది అసలు డబుల్ బెడ్రూమ్ అలాట్ కాలేదు, ఏం లేదు, చర్లపల్లి ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ అలాట్ చేశాము అని చెప్పి ఇటువంటి డాక్యుమెంట్స్ ఈ ఎవరైతే గలిబుల్ పీపుల్ ఉన్నారో 98 పీపుల్ దగ్గర ఇటువంటి ఇప్పటి వరకు చేసిన డాక్యుమెంట్స్ సీజ్ చేశాం. ఇంకా చాలా మంది దగ్గర ఈ విధంగా వీళ్ళు చేశారు. ఇవి క్రియేట్ చేయడానికి స్టాంప్స్ తయారు చేశారు, ఆడియోగా యాక్ట్ చేశారు ఒక హర్షిని రెడ్డి అనే ఒక నేరస్తుడు ఇందాక మీరు చూసిన వాళ్ళు. అంతేకాకుండా ఒక ముఖ్యమైనటువంటి ప్రభుత్వంలో సలహాదారుగా ఉన్నటువంటి పబ్లిక్ అఫైర్స్ సలహాదారులు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారి పేరు కూడా వీళ్ళు వాడారు. ఇది ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పడంలో, ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పడంలో ఆయన పేరును వాడారు. ఇలా చాలామంది వాళ్ళ సంబంధం లేకున్నా కానీ ఇటువంటి ఫ్రాడ్స్టర్స్ ఇటువంటి నేమ్స్ డ్రాపింగ్, వాళ్ళ నేమ్స్ ద్వారా ఫోన్ చేసినట్టు చెప్పడం మూలంగా అవి నమ్మేసి వీళ్ళు చెప్పే నిజమే అనుకొని అమాయక ప్రజలు వాళ్ళకి డబ్బులు పే చేయడం జరిగింది. ఈ పర్టికులర్ కేసులో మేము పట్టుకున్నటువంటి ఆరుగురు నేరస్తులు, వీళ్ళ దగ్గర 1,29,00,000 రూపాయలు టోటల్ ఫ్రాడ్ జరిగినట్టుగా మేము కనుక్కున్నాం. వీళ్ళ దగ్గర వీళ్ళు ఇవన్నీ చేసిన డబ్బులన్నింటినీ కూడా ఈ ఎవరైతే సురేందర్ రెడ్డి అనే అతను A1 ఉన్నాడో అతను అన్నింటినీ క్రికెట్ బెట్టింగ్ లో పెట్టాడు డబ్బులన్నింటినీ. ఈ క్రికెట్ బెట్టింగ్ లో పెట్టినవి ఐసిఐసిఐ బ్యాంక్ ద్వారా ఈ పే చేసిన అకౌంట్ ద్వారా పే చేసినవే 1 క్రోర్ రూపీస్ ఉన్నాయి. ఈ ప్రాసెస్ ఆఫ్ చీటింగ్ పీపుల్ 2023 నవంబర్లో స్టార్ట్ అయింది. అంటే డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని చెప్పి అప్పుడు ఎలక్షన్స్ రావడం, ఆ టైంలో అందరిని కలెక్ట్ చేసిన తర్వాత వేం నరేందర్ రెడ్డి గారి లాగా ఫోన్ చేసి నేను మాట్లాడుతున్నాను, ఈ పని చేయండి అని చెప్పడం మొదలుపెట్టారు. అది ఇలా ఎవరు కూడా అలా ఫోన్ రావు, ఎవరు అట్లా ఫోన్ చేసినప్పుడు నమ్మొద్దు, ఇటువంటి ప్రాసెస్ చేస్తున్నారని చెప్పే ఉద్దేశం ఈ కేసు వల్ల మీకు చెప్తున్నాం. అలానే రోజ్ అని ఒక మరియా రోజ్ అని ఒక లేడీ ఉంది, ఆవిడకి డబ్బులన్నీ ఆవిడ అకౌంట్ లో ఇవ్వడము, కొన్ని కొన్ని డైరెక్ట్ క్యాష్ పే చేయడం, కొంచెం చెక్ కూడా ఇవ్వడం, వాళ్ళకి నమ్మకం కలగడానికి కోసం చెక్ ఇవ్వడం. ఈ రోజ్ అనే అమ్మాయి దగ్గర, లేడీ దగ్గర 50 year 2 years lady, ఆవిడ దగ్గర ఈ మనీ అందులో డిపాజిట్ చేయడం జరిగింది. అలానే ఇంకొక నేరస్తుడు అంజయ్య, ఇందాక మీకు చెప్పాను, ఈ ఎంఎస్సి కెమిస్ట్రీ చేశాడు. ఆయన ద్వారా కూడా ఇటువంటి ఫ్రాడ్స్టర్స్ ఉండి వేరే గలిబుల్ పీపుల్ని, అమాయక ప్రజల్ని అట్రాక్ట్ చేస్తూ ఈ విధంగా మోసం చేయడం జరిగింది. అలానే వెంకటేష్ని, దాని తర్వాత గోపాల్ నాయక్, వీళ్ళు కూడా ఎంటైర్ యాక్టివిటీలో సపోర్ట్ చేస్తారు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే హర్షిని రెడ్డి, ఈవిడ ఫోన్లో ఆర్డీఓగా మాట్లాడుతుంది అనమాట. నేను ఇట్లా కీసరాడ మీకు అలాట్ చేస్తాను, లేకుంటే ఇక్కడ చర్లపల్లిలో డబుల్ బెడ్రూమ్స్ ని అలాట్ చేస్తానని చెప్పడం జరుగుతుంది. ఒక డిలే అయితే కూడా కొన్ని ఎలక్షన్ ఉన్నాయి, కొంచెం కోడ్ ఉంది, తర్వాత చేస్తాను కూడా చెప్పడం చేస్తారు. సో ఈ విధంగా వీళ్ళు మొత్తం 107 మందిని చీట్ చేయడము, 3 kind of frauds which I been told you. One is that double bedroom flats allot చేస్తామని చెప్పేసి 98 మంది దగ్గర, ఇంకా 20 మంది మాకు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఉంది, ఇంకా అదర్ ఇన్ఫర్మేషన్ కూడా మేము కలెక్ట్ చేస్తున్నాం. దానికోసం ఏంటంటే ఈ సర్టిఫికేట్ తయారు చేయడం, స్టాంప్ తయారు చేయడం, ఆ స్టాంప్ ఎవరు చేశారు, ఆ సర్టిఫికేట్స్ ఎవరు చేస్తారు కూడా మన ఈసీఎల్ దగ్గర ఉన్నాయి. ఆ రెండు షాప్స్ కూడా మేము two more accused pickup చేస్తాం. అలానే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగాలు అని చెప్పేసి ఇద్దరికి చెప్పడము, ఈ ట్రాన్స్ఫర్ యాక్టివిటీలో ట్రాన్స్ఫర్స్ చేస్తామని చెప్పి కూడా ఈ సోషల్ వెల్ఫేర్ గురుకుల స్కూల్స్ లో ప్రిన్సిపల్స్ కి ఉద్యోగాలు ట్రాన్స్ఫర్ మారుస్తామని చెప్పి ఇటువంటి కోరుకున్న ప్లేస్ లో మీకు ట్రాన్స్ఫర్స్ ఇస్తామని చెప్పడం, వాళ్ళని మోసం చేయడం. ఆ దానికోసం ఉన్నతమైనటువంటి పొజిషన్ ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు వాడుకోవడం, అలా చీట్ చేయడం జరుగుతుంది. ఇటువంటిదన్నీ నమ్మద్దు. ఇటువంటి ఏమైనా వస్తే మేము మీకు యాక్సెస్ ఉన్న పోలీస్ అధికారికి ఇన్ఫార్మ్ చేయండి. మీ లేదు అంటే నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పండి, ఇట్లా నాకు ఈ పలానా పేరు నుంచి ఫోన్ వచ్చింది, ఈ పలానా నంబర్ నుంచి వచ్చింది అని చెప్పండి. మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం, చేసేటువంటి వాళ్ళని పట్టుకుంటాం. ఎందుకంటే ఫేర్ మెథడ్స్లో సిస్టమ్ రన్ అవ్వాలనే ఉద్దేశంతో అడ్మినిస్ట్రేషన్ ఉన్నప్పుడు ఒకరిద్దరు ఇలా ఒక గ్యాంగ్గా ఫామ్ అయిపోయి మిస్చీఫ్ చేస్తూ ఉండి ఫ్రాడ్స్టర్స్గా క్రియేట్ అవ్వడం మూలంగా చాలా మంది ప్రజలు అమాయకులు మోసపోతున్నారు. కాబట్టి జరగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే this kind of information మీకు ఇస్తున్నాం. ఇది ప్రెస్ నోట్లో డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. You can go through it. Now we have registered 3 cases against them. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పైన ఇస్తామని చెప్పిన తర్వాత ఈ ఫ్రాడ్ చేసిన డిఫరెంట్ లొకేషన్ ఉన్నాయి కాబట్టి కంప్లైంట్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా చేసాం. ఇంకా మోర్ కేసెస్ కూడా మేము చేస్తాం. ఎవరికి ఇది ఒక ఇతను ఒకటే అంజయ్య వెళ్ళాడు. అది అంటే అది కూడా ఎంత అండి, ఆ జాబ్ ఏంటంటే అది నంబర్ ఆఫ్ క్లాసెస్ బట్టి ఉంటుంది. 21,000 అట్లా ఉంటుంది అంతే వచ్చి. ఎవరికి జాబ్ ఇవ్వలే. కాకపోతే డబుల్ బెడ్రూమ్ అయితే ఇవి ఇచ్చారు, ఇట్లా వీళ్ళకు ఇటువంటి సర్టిఫికెట్స్ ఇచ్చారు, అలాట్ అయింది మీకు అని చెప్పేసి. అప్పుడు చాలా డిలే అయింది, గుర్తుంటది, బిఫోర్ ఎలక్షన్స్ ఇవ్వడం, కొంచెం వెయిట్ చేయండి అని చెప్పడం. ఇలా ఈ డబుల్ బెడ్రూమ్ అలాట్మెంట్ చేయడం దాంట్లో ఇటువంటి తప్పుడు పద్ధతిలో ప్రజల్ని మభ్యపెట్టారు. ఇంకొక దాంట్లో ఏంటంటే ఈ జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి, అంతేకాదు ట్రాన్స్ఫర్స్లో రెండిట్లో కూడా ఇట్లా ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారి పేరును చెప్పడం జరిగింది. దీంట్లో ఒక డిపార్ట్మెంట్లో ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉంటాయి, గురుకులాస్ ఉంటాయి. ఆ గురుకులాలో ఉన్నటువంటి సెక్రటరీ గారి దగ్గర కూడా మీరు వెళ్ళడం జరిగింది. ఇందులో ఏం చేశారంటే ఫస్ట్ ఒక ఉద్యోగం కావాలని వెళ్ళారు వాళ్ళ దగ్గర. ఫస్ట్ వీళ్ళే ఉద్యోగం కావాలి అని ఎలా అన్నారు, వేం నరేందర్ రెడ్డి గారు ఫోన్ చేసినట్టుగా చెప్పి ఉద్యోగం ఈ పలానా వ్యక్తికి ఇప్పిమని చెప్పి పంపించారు. వాళ్ళు వీళ్లకు నేను మాట్లాడుతా, వేం నరేందర్ రెడ్డి గారు మాట్లాడుతున్నట్టుగా చెప్పారు. వాళ్ళు అసలు మాట్లాడింది సురేందర్ రెడ్డి అనే వ్యక్తి మాట్లాడారు. ఆ వ్యక్తిని వెళ్ళిన వ్యక్తిని మేము ఉద్యోగం ఇవ్వమని చెప్తే లైక్ కొంచెం మాక్ క్లాసెస్ తీసుకొని ట్రైన్ ఉన్నట్టయితే తీసుకుంటామని చెప్తే ఇతను మనకు ఇందులో A2 A3 ఉన్నాడు అంజయ్య అని, ఇతను కెమిస్ట్రీలో ఎంఎస్సి చేశారు. ఆయన ద్వారా చెప్పించి అతను because he's trained and all studied, so you could tell it. So అతనికి ఉద్యోగం వచ్చి తర్వాత వేరే వాళ్ళు కూడా చెప్పిన వాళ్ళ ఉద్యోగం ఇప్పించాము, ఉద్యోగం వచ్చింది అని చెప్పడం మూలంగా వేరే వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వడం రెడీ అయ్యారు. ఇందులో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, ఎవరైతే అధికారుల దగ్గరికి వెళ్ళి ఇట్లా ఉద్యోగం ఇప్పించాలి అని ఫోన్ చేస్తారో ఆ అధికారులను కూడా వీళ్ళు మోసం చేస్తారు, బుట్టలో వేస్తారంటారు కదా, అట్లా చేస్తారు. ఎలా అంటే ఆ అధికారి వీళ్ళని అడగడం మొదలు పెట్టారు, అరే ఇంత పెద్ద మనిషి దగ్గర నీకు పరిచయం ఉంది కదా అని చెప్తున్నావు కదా, నా ట్రాన్స్ఫర్ కూడా చేయించుకొని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం మొదలు పెట్టారు. సో ఈ ట్రాన్స్ఫర్ కోసం అంటే వాళ్ళు మోసపోవడం అంత బాగా మోసం చేస్తారు వాళ్ళని, చేసి వాళ్ళు నమ్మి మళ్ళీ వీళ్ళు రిక్వెస్ట్ చేస్తారు వాళ్ళని, నా కొంచెం మంచి పోస్టింగ్ ఇప్పిమంటే. అలా కొందరిని చేసుకొని అప్పుడు వాళ్ళు ఎలా అంటే వీళ్ళు వెళ్ళి సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళారు, గురుకుల సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు అలుగు వర్షన్ గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా నాకు ట్రాన్స్ఫర్ కావాలి అని ఇట్లా చెప్పారు అని ఆవిడ కూడా ఫోన్ చేశారు, మేడం కూడా ఫోన్ చేశారు. బట్ she surprise, అలా ఫోన్లు జనరల్గా చేయరు అని. తర్వాత నువ్వు బయట వెయిట్ చేయి అని చెప్పిన తర్వాత మళ్ళీ లేడీ ఎవరైతే ఎవరు వెళ్ళారు అనుకుంటున్నారు, ఒక గురుకుల కాలేజ్ జూనియర్ కాలేజీలో ప్రిన్సిపల్గా ఉన్న లేడీ వెళ్ళారు, లక్ష్మి అని చెప్పేసి ప్రిన్సిపల్గా ఉంది. ఆవిడ వెళ్ళి వీడు చెప్పేదాన్ని నమ్మి అతను చేశారు. ట్రాన్స్ఫర్స్ కాలేదు. సెక్రటరీ గారు చూసి వీళ్ళు రాంగ్ మెథడ్ ఉంది, ఇలా ఫోన్స్ రావని తెలుసుకొని ఆవిడ చేయలేదు. దాని తర్వాత ఈ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కూడా ఎవరికి జాబ్ రాలేదు.
సార్, నిందితుల దగ్గర ఎంత సీజ్ చేశారు సార్?
పర్టికులర్ గా
నిందితుల దగ్గర ఎంత సీజ్ చేశారు?
ఇప్పుడు ప్రాసెస్ ఆన్ లో ఉంది. ఇప్పుడు వాళ్ళు మొత్తం చెప్పింది 1 crore 29 lakhs. అందులో 1 crore అతను ఐసిఐసిఐ బ్యాంక్ లోనే అతను చేశాడు. 1,90,000 రూపీస్ వరకు ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు జాబ్ ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ దగ్గర ఎంత అమౌంట్ డిమాండ్ చేస్తూ ఉన్నారు సార్?
ఏ జాబ్?
See, it is depends on the individual capacity. 2 lakhs నుంచి 5 lakhs దగ్గర డిమాండ్ చేస్తారు. ఎంత అంటే ఇప్పిస్తారు. ముఖ్యంగా ఏంటంటే ఎఫ్సిఐ దాంట్లో జాబ్స్, లేకుంటే దీంట్లో ట్రాన్స్ఫర్స్, దాని తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇప్పించామని చెప్పేసి వాళ్ళకంటే sky is the limit. Whatever the department you have, you will say. Phone call చేస్తాడు, ఎవరైనా సీనియర్ ఎగ్జిక్యూటివ్ పేరు చెప్తారు. సో సివిల్ సర్వెంట్స్ మేము గుర్తుపట్టవచ్చు, అటువంటి ఫోన్ కాల్స్ రావు, వస్తే ఎలా కనుక్కోవాలని. బట్ సాధారణ పౌరుడికి తెలియదు కదా ఇవన్నీ. అక్కడే హస్బెండ్ పని ఏమి లేకుండా ఉండడం మూలంగా డ్రైవర్గా చేస్తాడు, ఆయన ఏం లేకుండా ఉండి ఆర్థికంగా ఆమెకు స్తోమత లేదు ఫ్యామిలీ రన్ కావడానికి. అందుకోసం ఇతను ఇలా చేస్తే నీకు డబ్బులు ఇస్తామని చెప్పి ప్రతి యాక్టివిటీలో ఆమె కొంచెం డబ్బులు ఇవ్వడం, 20,000 30,000 ఇవ్వడం మూలంగా ఆమె మనీ కోసం ఇతని సురేందర్ రెడ్డి చెప్పిన దాని ప్రకారం వెళ్ళింది. అంజయ్య అనే అతను కూడా ఇతను వీళ్లకు ఈ డిఫరెంట్ జాబ్స్ చేసే టైంలో అతని పరిచయం ఏర్పడింది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ నుంచి వాళ్ళకు ఇంటరాక్షన్ ఉన్నాయి.
పర్టికులర్ గా మీరు వేం నరేందర్ రెడ్డి గారి పేరు తీసుకోవడం కారణం అంటే అతనితో ఏదైనా గతంలో పరిచయం ఉందా ఈ సురేందర్ రెడ్డికి? ఎప్పుడైనా ఫోటోలు దిగి ఆ ఫోటోలు ఏమైనా
అటువంటిది ఏమీ లేదు. అంటే ఏదో ఒక ముఖ్యమైన వ్యక్తికి పేరు చెప్పాలనే ఉద్దేశంతో చెప్పారు. It's an investigation లో ఉంది. బట్ ఇంతవరకు కూడా వాళ్ళకి సంబంధం కానీ, ఆయన దగ్గర పని చేయడం ఇంతకుముందు కానీ, ఆయనతో ఇంటరాక్షన్ లో ఈ నేరస్తులు ఎవరు లేరు.
ఇప్పుడు ఒక ఐఏఎస్ గారి దగ్గర కూడా వెళ్ళి చెప్పారంటారు కదా, ఆ ఐఏఎస్ గారి నుంచి కూడా ఏదైనా కంప్లైంట్ మీరు తీసుకుంటారా?
ఎస్, మేము మాట్లాడాము. మేము ఈ ప్రాసెస్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లో మాకు ఈ డీటెయిల్స్ మేము మాట్లాడాము. దాన్ని మేము will make part of this investigation.
చేసే ప్రయత్నం చేస్తారు.
ఇవన్నీ మీ దృష్టికి ఎట్లా వచ్చింది?
ఇది మాకు ఇవన్నీ యాక్టివిటీ జరుగుతూ ఉంటే ఇలా మోసం జరుగుతున్న మాకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉండడం మూలంగా మా దగ్గర కొందరు చెప్పారు మాకు వచ్చి, సార్ ఇట్లా మాకు ఇలానే ఒకరిద్దరు చెప్పడం మూలంగా ఇదంతా బయటకు వచ్చింది. అందుకోసమే మీకు అనుమానం ఏమైనా వస్తే పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి.
సరే, ఈ ఆరుగురు నిందితులు.
జరగదు. ఏదైనా నేరం చేయడానికి వేరే వాళ్ళు సహాయం చేస్తే నేరం జరుగుద్ది. కాబట్టి ఈ యాక్టివిటీలో స్టాంప్స్ తయారు చేసేవాళ్ళు, మనం ఇప్పుడు ఇందాక ఆర్డీఓ గారి పేరుతో ఒక స్టాంప్ తయారు చేస్తారు, అలాగని లేకపోతే ఇటువంటి మీరు చూసారు డాక్యుమెంట్స్ ఇటువంటి ఇది తయారు చేస్తారు, ప్రింటింగ్ చేసేవాళ్ళు ఇవి చేయొద్దు. వాళ్ళ మీద చాలా సీరియస్ చర్య తీసుకోవడం జరుగుద్ది. Because they are also part of the entire activity. Because వాళ్ళు ఇటువంటి డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు కాబట్టి వస్తుంది, ఇటువంటి నేరం పాసిబుల్ అవుతుంది. కాబట్టి అటువంటి చేయొద్దు. ఇటువంటి ఎవరైనా మిమ్మల్ని అడిగితే కూడా మాకు పోలీస్ చెప్పాలి. అదర్వైజ్ బిగ్గర్ కాన్స్పిరసీలో మీరు భాగమవుతారు కాబట్టి there will be bigger cases against you అని వీళ్ళు గుర్తించాలని నేను కోరుతున్నాను.